అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా? ఇంకా లేదండి, ఈరోజు మర్చిపోయానండి అని సాకులు చెబుతూ తప్పించుకు తిరుగుతున్నారా? మానేయాలి అనుకున్నప్పుడు ఏదో సాకు నీకు దొరుకుతూనే ఉంటుంది. ఎగ్జామ్స్ కదా, బిజీగా ఉన్నానండి, అందుకే ఈరోజు వాక్యం చదవలేకపోయాను అనొద్దు. ముందు ఆయన వాక్యాన్ని చదువు. ఎందుకు రాలేదు బ్రదర్ సిద్ధపాటు కూడికి అంటే ఏదో సాకు వెతకొద్దు, ఎవరినో బ్లేమ్ చేయొద్దు. మొట్టమొదటి నుంచి ఈ సాకులు చెప్పే ఈ బ్లేమ్స్ అనగా పక్కవారి మీద దోసే తోసేయటం అలవాటు చేసుకునే ఆదికాండ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు అనేక మంది ఇబ్బంది పడ్డారు నాన్న. ఇప్పుడు ఆదికాండంలో ఆదాం గారు తీసుకోండి, అరే బాబు ఎందుకు తిన్నావు అన్నాడు దేవుడు. నేను తినలేదు, ఈ అమ్మాయి ఇచ్చింది కాబట్టే, అది కూడా నువ్వే ఇచ్చావు, నేను అడగలేదు, అడగకుండా పెళ్లి చేసావు, ఆ అవ్వమ్మ గారు అటుకొచ్చి ఇచ్చారు, నేను తిన్నాను, తప్పు ఎవరిదని నాది కదా, నీది అవ్వమ్మ గారిది అని దేవుడి మీద గెంటేస్తున్నాడు. అవ్వమ్మ ఎందుకు తిన్నావు తల్లి అంటే, ఆ సాతాను నా తప్పు కాదు, ఆ సర్పం యుక్తిగలదు, నన్ను మోసగించింది, అందుకే నేను పడిపోయాను. అర్థం చేసుకుని పెట్టారా? ఏదో సాకు, ఏదో ఎవరినొకరు బ్లేమ్ చేయాలా, ఏదో పరిస్థితిని బ్లేమ్ చేయాలా. ఎందుకు ప్రార్థన రాలేదు? ఇంటికి చుట్టాలు వచ్చారు, ఎందుకు ప్రార్థన రాలేదు? అలాగా ఏదో చెప్తున్నావేం బిడ్డ, నువ్వు సాకులు చెప్పేంత వరకు సమస్యల్లో నుంచి బయటికి రాలేవు నాన్న. సాకులన్నీ పక్కన పెట్టి, నీ బ్లేమ్ గేమ్ అంతా పక్కన పెట్టి ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు ఆశీర్వ ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థిస్తే తప్పకుండా దీవించబడతావు. అహరోనా ఎందుకు బంగారు దూడ చేసావురా నువ్వు అని మోషే గారు అహరోను గారు అడుగుతున్నారు. ఆయన ఏమన్నారు తెలుసా? నేనేమి చేయలేదా, వాళ్ళందరూ బంగారం తెమ్మన్నాను, వాళ్ళు తెచ్చారు, అది ఆ రూపంలోకి వచ్చేసింది. అయినా ప్రజలు చేయమన్నారు, తప్పు నాది కాదు, పక్క వారి మీద గెంటేస్తున్నారు. తమ్ముడు చెల్లి, నువ్వు కూడా అనేక సార్లు అలాగే ప్రక్కవారి మీద గెంటేస్తున్నావు కదా, ఆలోచన చేయండి. సౌలు అమాలేకీయుల్ని దయచేసి చంపాలి, సమూయేలు గారు చెప్పారు బొత్తుగా నిర్మూలన చేయమని.
కానీ కొంత తెచ్చేసుకున్నాడు, దొడ్లో కట్టేసుకున్నాడు గొర్రెలట్లేని. సమూయేలు పాస్టర్ గారు వచ్చి, ఎర్రబాబు ఏం చేసేవారంటే, నేను కాదు ప్రజలు తెచ్చిపెట్టారు అంటున్నాడు. ఈయన పర్మిషన్ లేకుండానే, రాజుగారి పర్మిషన్ లేకుండానే జనాలు తెస్తారా కదా? ప్రక్కవారి మీద గెంటేయడు, పరిస్థితుల మీద గెంటివేయడు. తమ్ముడు, చెల్లి, ఒకవేళ నువ్వు కూడా ఇప్పటి వరకు అలాగే ప్రక్కవారి మీద గెంటేస్తూ సాకులు చెబుతూ దేవునికి దూరమైపోతూ సమస్యల్లో చిక్కుకుపోతున్నావేమో, ఈరోజు ఆ సాకులు చెప్పడం మానే, దేవుని దగ్గర నిజాయితీగా ఒప్పుకో. లూకా సువార్తలో కూడా మనకు కనబడుతుంది, పద్దెనిమిది అధ్యాయము, మరి లూకా సువార్త పద్దెనిమిది పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై దాకా చదువుకుంటే, మరి పరలోక రాజ్యం ఒక విందుకు పోలినట్టుగాను అనేక మంది విందుకు పిలువబడినట్టుగా మనం చూస్తున్నాం. కొంతమంది అన్నారట, అయ్యా నేను పొలం కొన్నాను, చూడటానికి వెళ్తున్నాను. మరి కొంతమంది అన్నారట, నేను జత ఎద్దులు కొన్నాను, అవి పరిశీలించడానికి వెళ్తున్నాను. వారు చెప్పే సమాధానానికి మరి అడిగే ప్రశ్నకు సమాధానం లేకుండా పోతుంది. జత ఎడ్లు చూసుకుంటారా కొనరా చూసుకుంటారా అంటే ఆలోచించండి దయచేసి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, ఒక్క నిమిషం మీరు ఆలోచించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాను. మరొకడు, నాకు కొత్తగా పెళ్ళయింది అందుకే నేను రాలేను అంటున్నాడు. ఈరోజు అనేక మంది అలాగే చెప్తున్నారు. ఏం బ్రదర్ అంటే, కొత్తగా పెళ్ళయిందండి, కొద్ది కాలం పాటు మేము సుఖపడతాం, అప్పుడు వస్తాంలే, ఆదివారాలు కంటే అప్పుడు కంగారు పడకండి అని చెప్తున్నారు. దేవుని బిడ్డ, దేవుని మందిరంలో గడపడం వల్ల, దేవుని మందిరంలో జీవించడం వల్ల, దేవుని మందిర ప్రకారంలో వాక్య ప్రకారం జీవించడం వల్ల ఎంతో ఆశీర్వదించబడతావు. ఎంతకాలం సాకులు చెప్పి దేవుని ప్రేమకు దూరం అయిపోతావు ఆలోచించు. ఫస్ట్లో మరి మోషే గారు కూడా సాకులు చెప్పారు, కానీ తర్వాత లోబడ్డారు. అందుకే గొప్ప నాయకుడు అయ్యాడు. దైవవాక్యం వింటున్న దైవ జనాంగమా, ఆలోచించి దయచేసి. లోతుగానే అన్నారు, సొదొమ నుండి బయటికి పోరా బాబు అంటే, ప్రభువా నేను చచ్చిపోతానేమో అని సాకు చెప్తున్నాడు. అది బ్రతికించడానికి దేవుడు వస్తే నేను చచ్చిపోతానేమో, నేను అంత దూరం వెళ్ళలేను బాబు, ఇక్కడ ఉంటాను అంటున్నాడు. దయచేసి ఆదికాండ గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిది వచనంలో దైవవాక్యం వింటున్న బిడ్డ, ఈరోజు నువ్వు ఎలాగున్నావు? వాక్యం చదువు అంటే సాకు చెప్తున్నావు, ప్రార్థనకు రండి అంటే సాకులు చెప్తున్నావు, దైవ సేవ చేయమంటే సాకులు చెప్తున్నావు, పరిచర్య చేయమంటే సాకులు చెప్పి తప్పించుకు తిరుగుతున్నావు. ఈ రాత్రి ఉదయకాల సమయంలో దేవుడు నీ సాకులన్నీ విడిచిపెట్టి, నీ పక్క వారిని బ్లేమ్ చేయడం విడిచిపెట్టి, తప్పు నీదైతే ఒప్పుకొని సరి చేసుకుని దైవ ప్రేమకు లోబడేట్లుగా దేవుని చిత్తానుసారంగా జీవించుటకు, ఒప్పుకోలు జీవితం జీవించుటకు తగిన కృపను మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలనైనా.
యేసుక్రీస్తు నామములో అయ్యా, మేము కూడా అలాగే చాలాసార్లు సాకులు చెబుతూ నీ ప్రేమకు దూరం అయిపోతూ, నీ మందిరానికి దూరం అవుతూ, నీ పరిచర్యకు దూరం అవుతూ, ఆశీర్వాదాలకు దూరం అయిపోతున్న నీ బిడ్డలను దర్శించి రక్షించి నడిపించి స్థిరపరిచి బలపరచండి. ఆత్మతో నింపండి. ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా నీ దగ్గర ఒప్పుకొని మీరిచ్చే ఆశీర్వాదాలు, దీవెనలు, స్వస్థత, భద్రత, కాపుదల పొందుకోవడానికి నీ కృపను విస్తరింపచేయమని, ఆశీర్వదించమని, మేలులతో నింపమని, మీ రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టమని, మహిమ పొందమని మహిమ కలిగిన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనావసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.